హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబును మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్టు నెల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం. సోమవారం మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే నిన్నటి నుంచి ఈ రోజు వరకు లెక్కేసుకుంటే పంతొమ్మిది వేల ఐదు వందల బస్తాలు రాసున్నారు బోర్డు మీద. ఈ మూడు రోజులు సెలవు మీద కలుపుకుంటే దగ్గర దాదాపుగా పాతిక వేలు పైన ముప్పై వేలు వరకు దిగుమతులు వచ్చున్నాయి మార్కెట్కి ఏదైనా. అలాగే ఈరోజు శాంపిల్స్ అరైవల్స్ వర్షం పడుతుంది కాబట్టి ఒక పక్క నుంచి అయితే మార్కెట్లోనైతే మాత్రం వర్షం పడుతుంది. శాంపిల్స్ తక్కువ పెట్టున్నారు, ఒక డెబ్బై డెబ్బై ఐదు ఎనభై వేలు పెట్టుంటారు. డీలక్స్ రకాలు చాలా తక్కువ పెట్టారు ఎక్కడ చూసినా కానీ. తక్కువ పెట్టడం వల్ల టాప్ రేట్లో కొన్ని రకాలు అయితే జరిగినాయి ఇవాళ అయితే మాత్రం. ఏదేమైనా ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి అనేది మీకోసం అయితే వీడియోలో చెప్పబోతున్నాను. అన్ని మంచి రేట్లు, ఎందుకంటే శాంపిల్స్ తక్కువ పెట్టడం, డీలక్స్లు తక్కువ ఉండడం, మంచి రేటు ఉంది. అందుకే మీరు డీలక్స్ శాంపిల్ పెడితే మీరు ఎట్లా అడిగారు తెలిసింది, కానీ పెట్టకండి మా ఎట్టపోతుంది ఎవరు ఎవరు చెప్తారు చెప్పండి. ఇవాళ అయితే మాత్రం బంగారం నూట నలభై ఒకటి నూట నలభై రెండు రూపాయలు వేశారు. సూపర్ టెన్ నూట నలభై రెండు రూపాయలు వేశారు. తేజ నూట నలభై ఐదు రూపాయలు వేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రకాల డీలక్స్లు ఉన్నాయి. అన్ని వీడియో లాస్ట్ ఆరుమూరు కూడా నూట ఇరవై రూపాయలు వేశారు. వీడియో లాస్ట్ దాకా చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మధ్యాహ్నం కూడా వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను వీలైతే. ఓకే, ముందుగా మరి మార్కెట్ యార్డ్లో ఉన్న డీలక్స్లు ఎక్కువగా డీడీలు కనబడలా. డీడీలు ఎక్కడ బిఎఫ్లు పెట్టారు ఒక దగ్గర అయితే మాత్రం వరుసగా వీడియో తీయడానికి కుదరలేదన్న. బిఎఫ్లు వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువగా డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు రూపాయలు జరిగిన అన్న వరుసగా పెట్టారు. బారు బారుకి బాగా తెలపలు వచ్చి తా తాలుగా లెక్క ఉన్నాయన్న. ఎక్కువగా కొత్త అయితే ఒకటి రెండు దగ్గర పెట్టారని విన్నాను. వాళ్ళని అడిగితే నూట పది నుంచి పదిహేను ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా జరుగుతున్నాయన్న. బెస్ట్ రకాలు జరుగుతున్నాయి, అవి డీలక్స్లు కాదు, కర్నూలు డీడీ అని చెప్పారు. నెక్స్ట్ అలాగే ఈ టూ సెవెన్ త్రీ రకాలు కుబేరా ఇవి వచ్చేసరికి కూడా మార్కెట్లో తక్కువ పెడుతున్నారు. బ్యాడిగీలు వచ్చేసరికి అయితే ఎక్కడైనా తక్కువే పెడుతున్నారు. ఏదైనా ఈ టూ సెవెన్ త్రీ కుబేరాలు వచ్చేసరికి కూడా వంద నుంచి నూట ఐదు పది పదిహేను రూపాయల రకాలు అయితే జరుగుతుందన్న. డీలక్స్ అయితే పెట్టల, బెస్ట్ రకాలే ఏదైనా కానీ. ఇవాళ తేజ నూట నలభై ఐదు రూపాయలు వేసారంటే అది డీలక్స్ ఏం కాదు. డీలక్స్ మీరు అనుకుంటారు ఖమ్మంలో నూట నలభై ఐదు నూట నలభై ఎనిమిది ఐదు గుంటూరు తక్కువ వేస్తారు అనుకుంటున్నారే, అక్కడ డీలక్స్ ఏమి, ఇక్కడైతే పెద్ద డీలక్స్ ఏం కాదండి, తెలపరం ఉంటుంది వాటిలోనమాట. డీలక్స్ రకాలు ఎవరు శాంపిల్స్ అయితే పెట్టలేదు మార్కెట్లో. ఓకే, నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డులో అయితే ఆరుమూరు రకాలు నూట పదిహేను నూట పదిహేడు నూట పదిహేను పదిహేడు ఎక్కువ జరిగింది. ఒకటి రెండు దగ్గరలో డీలక్స్లు పెట్టారు, నూట ఇరవై రూపాయలు వేశారు. వీడియో కూడా తీశారు, మీకు అయితే అప్లోడ్ చేస్తాను మధ్యాహ్నం. అది ఆరుమూరు మీడియాలు వచ్చేసరికి ఎనభై ఐదు నుంచి తొంభై తొంభై ఐదు వంద రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు వంద నూట ఐదు పది, బెస్ట్లు ఉంటే నూట పదిహేను పదహారు పదిహేడు, డీలక్స్ నూట ఇరవై రూపాయలు వేశారు ఇవాళ డీలక్స్. వీడియో కూడా తీశారు, బాగున్నాయండి క్వాలిటీ కూడాను. నెక్స్ట్ అలాగే టూ సిక్స్లు వచ్చేసరికి నూట నలభై వేశారు, నూట ముప్పై ఎనిమిది వేశారు. డీలక్స్ ఎక్కడో ఒక దగ్గర ఉన్నాయి. ఎక్కువగా నూట ముప్పై నుంచి ముప్పై మూడు ముప్పై ఐదు రూపాయలు చూశాను. ఒకటి రెండు దగ్గరలో ముప్పై ఎనిమిది చూసా, ఒక దగ్గర నలభై రూపాయలు కూడా చూసాను. వీడియో కూడా తీస్తాను చూడండి. ఏదైనా కానీ వాటిలో ఏవైనా ఎక్కువ డీలక్స్ రకాలు తక్కువ పెట్టినారు. మీడియాలు మీడియం బెస్ట్లు ఎక్కువ ఉన్నాయి. వంద నూట ఐదు నూట పది పదిహేను రూపాయలు ఎక్కువ టూ సిక్స్లు జరుగుతున్నాయి. ఇంకా బెస్ట్ రకాలు ఉంటే నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు, డీలక్స్ ఉంటే ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు వేస్తున్నారు. సుపీరియర్లు ఉంటే ముప్పై ఎనిమిది నలభై రూపాయలు అయితే ప్రజెంట్ ఉన్న మార్కెట్లో జరుగుతూ ఉంది. క్లాసిక్లు కూడా పదమూడు వేలు వేస్తున్నారు, డీలక్స్ పదమూడు వేలు.
వాటిలో మీడియాలు వచ్చేసరికి తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేలు ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదిన్నర నుంచి పదకొండు, పదకొండున్నర, బెస్ట్లు వచ్చేసరికి పన్నెండు, పన్నెండు ఐదు, డీలక్స్ వచ్చేసరికి పదమూడు వేలు అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. త్రీ ఫోర్ వన్ చూసా నూట యాభై ఒక్క రూపాయి దాకా నేనైతే చూశాను. వేరే ఒక దగ్గర నూట యాభై ఐదు రూపాయలు కూడా జరిగిందని చెప్పారు. నూట యాభై ఐదు రూపాయలు డీలక్స్ అయితే జరుగుతూ ఉంది. Two three four one number five బాగానే కొంటున్నారు మార్కెట్లో ఏదైనా కానీ. త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి అయితే నూట యాభై ఐదు రూపాయలు విన్నాను, నూట నలభై నూట యాభై ఒక్క రూపాయి వీడియో తీశాను. ఎక్కువగా పదివేలు మినిమం, అంతకుముందు పదివేలు అడిగిన కాయలండి, ఇప్పుడైతే పదమూడు పద్నాలుగు వేలు కొంటున్నారు. దాదాపుగా సీడ్ రకాలకి కింటాకి రెండు మూడు వేలు పెరిగింది. చిన్నంగా పెరుగుతూ వస్తుంది, ఒక్కసారి ఏది కూడా పెరగదు. ఒక్కసారి వచ్చి పడిపోమంటే పడిపోదు, చిన్నంగా పెరిగిద్ది అని కంపల్సరీగా చెప్తున్నారు చాలామంది. ఏ ఒక్క క్వాలిటీ కూడా త్రీ ఫోర్ వన్ అండి ఎనిమిది వేలు నుంచి కూడా మార్కెట్ ఉంది. తాలు వేస్తున్నారు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు. Three four one number five తాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు రంగులు అంటే వేస్తున్నారు. మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు పదివేలు ఐదు వందలు వేస్తున్నారు అండి. త్రీ ఫోర్ వన్ మీడియం బెస్ట్లు పదకొండు వేలు నుంచి ప పన్నెండు పన్నెండున్నర, బెస్ట్లు వచ్చేసరికి పదమూడు నుంచి పదమూడున్నర పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి. డీలక్స్ వచ్చేసరికి అండి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను పదిహేను ఐదు కూడా ఇవాళ మరి విన్నాను నేనైతే మాత్రం. Three four one Bhadrachalam three four one కూడా నూట నలభై నలభై ఐదు రూపాయలు చెప్పారు. నేనైతే నూట నలభై దాకా చూస్తాను three Bhadrachalam three four one deluxe. మరి మీడియాలు మీడియం బెస్ట్ అంటే వీటి రేటు జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ కూడా నూట పది పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రూపాయలు కూడా జరుగుతుంది. కలరు రంగు బాగుంటే. నెంబర్ ఫైవ్ నూట నలభై రూపాయల దాకా నేను ఇవాళ చూసాను ఏదైనా కానీ. మొన్న పెట్టాను పోయిన వారం నూట నలభై ఐదు కూడా జరిగింది. ఇవాళ నూట నలభై రూపాయలు చూసిన డీలక్స్ అయితే కాదు, బెస్ట్లు అవి. నెంబర్ ఫైవ్ కూడా నూట యాభై రూపాయలు వేస్తారు త్రీ డీలక్స్ ఉంటే మాత్రం. నెంబర్ ఫైవ్ కూడా మీడియాలు వచ్చేసరికి తొమ్మిది వేలు నుంచి పదివేలు పదిన్నర, మీడియం బెస్ట్లు పదకొండు నుంచి పదకొండున్నర పన్నెండు వేలు, బెస్ట్ వచ్చేసరికి పన్నెండున్నర నుంచి పదమూడు పదమూడున్నర, బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేలు ఇవాళ చూసా. డీలక్స్ ఉంటే పద్నాలుగున్నర పదిహేను వేలు జరుగుతుంది నెంబర్ ఫైవ్ కూడా. నెక్స్ట్ అలాగే ఎక్కువగా అయితే నాందేడ్ నెంబర్ ఫైవ్ కూడా నూట పది నుంచి పదిహేను ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా బెస్ట్లు అయితే జరుగుతున్నాయి. డీలక్స్ అయితే కనబడలేదు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చెప్పాను కదా, క్లాసిక్లు నూట ఇరవై రూపాయలు వేశారన్న డీలక్స్లు. ఎక్కువగా నూట ఐదు పది పదిహేను రూపాయలు ఎక్కువ చూశాను. నూట ఇరవై రూపాయలు ఒక షాపులో వేశారు. వీడియో తీయడానికి కుదరలేదు. మధ్యాహ్నం ఏమైనా వీడియో తీయడానికి కుదిరితే మీకు అప్లోడ్ చేయడం అయితే జరిగిద్ది. ఓకే, పన్నెండు ఆరుమూరు వచ్చారు. క్లాసిక్ వచ్చేసరికి ఆరుమూరు రేటు చెప్పాను ఆల్రెడీ. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా double five three three double five బ్యాడ్గా deluxe పదమూడు వేలు వేస్తున్నారు. పన్నెండు వేలు నుంచి మార్కెట్ పన్నెండు ఐదు పద పన్నెండు ఎనిమిది పదమూడు వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి నూట పది నుంచి పదిహేను నూట ఇరవై రూపాయలు వేస్తున్నారన్న. మీడియాలు వచ్చేసరికి అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు తొంభై ఐదు, మీడియం బెస్ట్లు వంద నుంచి నూట ఐదు నూట పది రూపాయలు వేస్తున్నారు. ఎక్కువ బియ్యప్పులు సిఎప్లు పెడుతున్నారు. Double five three one six hundred బ్యాడ్గా three double five బ్యాడ్గా వచ్చేసరికి అండి. తెలపరు ఉంటే మాత్రం ఆరు వేలు ఐదు వందలు ఏడు వేలు ఎనిమిది వేలు వరకే వేస్తున్నారు. తెలపర లేకుండా బాగుంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, రంగులు ఉంటే మాత్రం తొం వంద రూపాయల నుంచి నూట ఐదు పది పదిహేను రూపాయలు అయితే మార్కెట్లో బిఎఫ్లు అయితే పెడుతున్నారు, జరుగుతుంది.
The double five three one Syngenta Byadgi వచ్చారు కూడా తాళ్ళు రకాలలాగా ఉన్నవి, మిక్సింగ్ లాగా ఉన్నవి కూడాను అరవై ఐదు నుంచి డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు వేస్తున్నారండి. వాటిలో బ్యాడిగి రకాల తాళ్ళు కూడా ఐదు వేలు ఐదు వందలు, ఐదు వేలు, ఆరు వేలు కూడా వేస్తున్నారు. తాళ్ళు రేటు చెప్పేసాను ఆల్రెడీ. బ్యాడిగి రకాలు అవి టూ జీరో ఫోర్ త్రీ తాళ్ళు కూడా నలభై ఐదు నుంచి యాభై, యాభై ఐదు, అరవై రూపాయలు కూడా వేస్తున్నారు. నలభై ఐదు రూపాయలు లేవు అయితే ఎక్కడో ఒక చోట జరుగుతాయి. ఎక్కువ ఐదు వేలు నుంచి ఆరు వేలు, అరవై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారన్న. ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడిగి వచ్చేసరికి అయితే మాత్రం బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేలు, పన్నెండు వేలు ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదమూడు వేలు మార్కెట్ ఇవాళ నేను చూస్తే ఇంకేమైనా ఎక్స్ట్రా జరిగితే చెప్పలేము. టూ జీరో ఫోర్ త్రీ వచ్చారు కూడా నూట ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై బెస్ట్లు జరుగుతున్నాయి. ముప్పై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే నలభై రూపాయలు వేస్తున్నారన్న. ఇట్లా మీడియాలు ఇట్లా బిఎఫ్లు వస్తున్నాయి. త్రీ టూ జీరో ఫోర్ త్రీలోన కొత్తవైనా చెప్తున్నారు. ఏవైనా వాళ్ళు కనిపెట్టేస్తారు కదా, ఒక్కొక్క లోట్లో కూడా పెట్టి వస్తారు. అవి వచ్చారు కూడా పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేల రూపాయలు అయితే జరుగుతుంది టూ జీరో ఫోర్ త్రీ రకాలు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చికి అయితే వాల్యూ లేకన్నా అయిపోయింది. ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ ఇవాళ అయితే ఎక్కడ శాంపిల్స్ చూడలేదు. వాటికి అయితే డిమాండ్ ఉంది. మరి రేపు ఏమైనా పెడితే మీకు వీడియో పెడతాను. ఎప్పటికప్పుడు పెడుతున్నాను కదా ఎల్లో గోల్డ్ గురించి కూడాను. పదిహేను నుంచి పద్దెనిమిది వేలు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు వేలు దాకా ఉంది. ఇరవై ఐదు వేలు కూడా చెప్తున్నారు, చూడలేదు అది. నెక్స్ట్ అలాగైతే మాత్రం ఇది సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి వాటికి కూడా డిమాండ్ ఉంది. పిక్క లాంటివి వచ్చినా కానీ తొమ్మిది వేలు, తొంభై ఐదు, వంద రూపాయలు వేస్తున్నారు. సైజులు రంగులు ఉంటే మాత్రం మా సైజులు ఉంటే రంగు సైజు ఉంటే వంద నుంచి నూట ఐదు, పది, పదిహేను వేస్తున్నారు. బెస్ట్లు వచ్చారు నూట పదిహేను నుంచి ఇరవై, ఇరవై ఐదు రూపాయలు కూడా సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చిగా అయితే జరుగుతుంది. నెక్స్ట్ అలాగే టమోటా బుల్లెట్ బుల్లెట్ రకాల మార్కెట్లో ఇవాళ పెద్దగా డీలక్స్లు పెట్టల. మీడియాలు మీడియం బెస్ట్లు అన్న ఎనిమిది వేలు నుంచి తొమ్మిది, పదివేలు మీడియాలు మీడియం బెస్ట్లు పదిన్నర నుంచి పదకొండు, బెస్ట్లు వచ్చేసరికి పదకొండున్నర నుంచి పన్నెండు, పన్నెండున్నర, డీలక్స్ ఉంటే పదమూడు, పదమూడున్నర జరుగుతున్నాయి. బంగారం చూసా నూట నలభై రెండు రూపాయలు వేసారన్న. నూట వన్ ఫార్టీ టూ డీలక్స్ నూట నలభై రెండు. సైజు అసలు ఏముందనుకున్నా బొట్టలు వేయినంత లావు, సైజు కూడా బాగున్నాయి. ఎక్కువగా అయితే మాత్రం మార్కెట్లో నేను చూశాను ఇవాళ ఎక్కువగా పదివేల నుంచి పదిన్నర, పదకొండు వేలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. మీడియాలు వచ్చేసరికి పదివేలు లోపు జరుగుతున్నాయి. బెస్ట్ వచ్చేసరికి పన్నెండు వేలు నుంచి పదకొండున్నర నుంచి పన్నెండు, పన్నెండున్నర, పదమూడు దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చారు పదమూడున్నర. సుపీరియర్లు ఉన్నాయి నూట నలభై రెండు రూపాయలు అయితే ఇవాళ చూశాను ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగైతే థర్టీ ఫోర్లు మీడియాలు మీడియం బెస్ట్లు బిఎఫ్లు ఎక్కువ పెడుతున్నారండి. ఈ మీడియాలు అంటే మాత్రం తొమ్మిది వేలు నుంచి పదివేలు వేస్తున్నారు. తెలపలు ఉంటే ఎనిమిది వేలు, ఏడు వేలు కూడా వేస్తున్నారు. రంగులు ఉంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు వచ్చేసరికి పదిన్నర నుంచి పదకొండు, పదకొండున్నర వేస్తున్నారు. బెస్ట్లు పదకొండున్నర నుంచి పన్నెండు, పన్నెండున్నర. బిఎఫ్లు కూడాను రంగులు ఉంటే మాత్రం వంద రూపాయల నుంచి నూట ఐదు, పది, పదిహేను, నూట ఇరవై రూపాయల దాకా జరుగుతున్నాయి అన్న. సూపర్ టెన్ చూశాను నూట నలభై రెండు రూపాయలు వేశారు. ఎక్కువగా నూట నూట ఇరవై ఐదు బెస్ట్లు వచ్చేసరికి అయితే నూట ఇరవై, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి నూట ముప్పై నుంచి ముప్పై ఐదు.
నలభై రూపాయలు. సుపీరియర్ చూసా నూట నలభై రెండు రూపాయలు ఇవాళ అయితే వేశారన్న. అంతకన్నా డీలక్స్ ఇంకా ఉంటే రేట్ పెరగొచ్చు ఏదైనా కానీ పెరిగిద్ది అంటున్నారు ఏదైనా. నెక్స్ట్ అలాగే తాలు వచ్చేసరికి అయితే సీడ్ రకాల తాలు మినిమం ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందల దాకా కూడా రంగులు ఉంటే వేస్తున్నారు. బ్యాడిగే రకాల తాలు చెప్పాను ఆల్రెడీ. టూ సిక్స్ సారుకు ఇవి కూడాను మినిమం ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు దాకా వేస్తున్నారన్న. బిఎఫ్ తాలు లాంటివి ఏమైనా ఉంటే మాత్రం కొద్ది తక్కువలో జరుగుతున్నాయి. తేజ తాలు వచ్చేసరికి కొద్ది డిమాండ్గా ఉన్నాయి, ఇవాళ దొరకలేదు ఎక్కడ చూసినా కానీ. ఎక్కువగా ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వందలు, ఎనిమిది వేలు, ఎనభై ఐదు రూపాయలు కూడా వేశారు. తేజ మిక్సింగ్ వచ్చేసరికి తొమ్మిది వేలు, తొంభై ఐదు రూపాయలు కూడా మార్కెట్ జరిగింది. తేజ ఇంకా కలగలుపులాగా ఉంటే వంద, నూట ఐదు కూడా జరుగుతున్నాయి అన్న. తేజ మీడియాలో వంద నుంచి నూట పది, పదిహేను, నూట ఇరవై, మీడియం బెస్ట్లు నూట ఇరవై ఐదు, నూట ముప్పై, బెస్ట్లు వచ్చారు నూట ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ వచ్చారు నూట నలభై రెండు, నలభై నాలుగు, నలభై ఐదు రూపాయల దాకా నేనైతే ఇవాళ చూశాను వీడియో. అవి కోమలి రకం ఇచ్చి నూట నలభై ఐదు రూపాయలు వేసేది. ఇంకా చెప్పాలంటే మాత్రం ఏదైనా కానీ మీకు చాలా రకాలు చెప్పడం జరిగింది. ఇంకేమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి, కామెంట్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Okay, thank you friends.